హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా ఒక కొత్త ప్లేస్కి వెళ్ళాం అనమాట. ఇది ఒక టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసరికి వేదాద్రి శ్రీ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అని చెప్పేసి ఒక ఏరు ఒడ్డున ఉంటుంది. ఆ ఏరు ఒడ్డున ఎంత ప్రశాంత వాతావరణంలో ఈ గుడి స్వయంగా అంటే స్వయంభూ ఉగ్ర నరసింహ అవతారంగా వెలిచిన టెంపుల్ అనమాట. ఇది కూడా చూడండి, ఏరు పెద్ద ఏరు అనమాట. అంటే అది కృష్ణానది టెంపుల్, కృష్ణానది కృష్ణానది ఒడ్డున స్వయంగా వెలిచాడు అని ప్రతీతి. ఈ నరసింహావతార ఈ నరసింహుని టెంపుల్ వచ్చేసరికి అది పైన చూసిన పైన ఉంది. అదేవిధంగా ఈరోజు ఉగాది సందర్భంగా మొత్తం డెకరేట్ చేస్తున్నారు. ఇదిగో చూడండి, లైటింగ్ ఇదంతా వేస్తున్నారు. ఈ టెంపుల్ని దర్శించడానికి చాలామంది భక్తులు వేసేస్తూ ఉంటారు అనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మీకు కూడా నచ్చితే ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది.